శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యకైనా సరే కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపబడును. గురూజీ లక్ష్మణ్ రాజు గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఏడిపించే వాళ్ళను చావు దెబ్బ కొట్టే ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. నీ జీవితంలో ఊహించిన మార్పు నువ్వు చూస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే శత్రువుల నుంచి నన్ను బయటపడేసే బాబా, వీరి నుంచి నేను ఎలా రక్షించుకోవాలి బాబా, అంటే నన్ను నేను ఎలా కాపాడుకోవాలి, నా కుటుంబాన్ని నేను ఎలా రక్షించుకోవాలి, నేను హాయిగా ప్రశాంతంగా ఎలా ఉండాలని ఎవరైనా సరే బాబా ముందు ఏడుస్తూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా మన బాబాగారు ఈరోజు మనకి అద్భుత సందేశం ద్వారా ఒక చక్కటి రహస్య వార్తను తెలియచేయబోతున్నారు. ఏం చెప్తున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. బిడ్డ, నీ జీవితంలో నిన్ను దెబ్బ కొట్టాలని చూసిన వారికి ఎలా బుద్ధి చెప్పాలని ఇవన్నీ ఈరోజు నీకు ఈ సందేశంలో చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. ఇప్పుడు నీ చుట్టూ శత్రువులు ఎంతోమంది ఉన్నారు కదా, అందరూ కూడా నిన్ను చూసి కుళ్ళుకుంటున్నారు కదా, అసలు నిన్ను చూసి ఓర్వలేకపోతున్నారు కదా. నువ్వు అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటే వాళ్ళు అస్సలు తట్టుకోలేకపోతున్నారు. నీ ఎదుగుదలను చూసి వాళ్ళు ఏడుస్తున్నారమ్మా. నిన్ను ఎదగనివ్వకుండా ఓడించాలని, అసలు వాళ్ళ ప్రమేయం లేకుండా నీకు నువ్వే ఓడిపోవాలని, నువ్వు ఏదైనా సరే ఆపదలు ఇరుక్కుంటే ఆనందపడే వాళ్ళు ఎంతోమంది ఉంటారని మర్చిపోవద్దు తల్లి. అలా నిన్ను పైకి లేపడానికి నిలదొక్కాలని, నువ్వు పడితే నవ్వాలని, నువ్వు ఓడిపోతే ఓ సంతోషపడాలని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు తల్లి. ఎవరికైనా సరే నీ కష్టం చెప్పుకున్నా సరే వారు నీకు ధైర్యం చెప్తారు, కానీ నీ మనసులో అంటే మనసులో మాత్రం సంతోషపడుతూ ఉంటారు, పైకి మాత్రం నటిస్తూ ఉంటారు. నీ ముందు మాత్రం ఏదో బాధ ఉన్నట్లుగా అయ్యో నీకు ఇంత కష్టం వచ్చిందని అంటూ ఉంటారు, కానీ లోపల వీళ్ళకి ఇలానే అవ్వాలి, ఇంకా ఎక్కువ జరగాలని నీ గురించి ఇంకా ఇంకా కుళ్ళుకుంటూ సంతోషపడతారు బిడ్డ. అలాంటి వారు ఎవరెవరికి దూరంగా ఎలా ఉండాలి ఇవన్నీ కూడా ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి తల్లి. నిత్యం కూడా నువ్వు ఎలాంటి చెడు ఆలోచనతో ఉండవని నాకు బాగా తెలుసమ్మా. ఎప్పుడు కూడా ఇతరుల మంచి కోరుకుంటూ ఉంటావు కదా, అలాంటి నీకు నీ గురించి ఇలా అనుకుంటున్నారు వాళ్ళు. ఇతరుల్ని ఒక చెడు అంటే ఇతరులు చెడు కోరుకుంటున్నారు తల్లి. ఆ విషయం నీకు తెలిసినప్పుడు స్వచ్ఛమైన నీ మనసు, పసిపిల్ల లాంటి నీ మనసు గాయపడుతుంది కదా, బాధపడుతుంది కదా. ఏంటి బాబా అందరూ ఇలా ఉన్నారు, నేను అందరి మంచి కోరుతున్నాను కదా, ఎందుకు ఇలా ఉందని చెప్పి నువ్వు బాధపడుతూ ఉండవచ్చు.
మంచి కోరుకునే మనసు ఉన్నదానివి. అవతల వారి యొక్క చెడును కోరుకునే ఉద్దేశంతో ఉంటారు. వాళ్ళు ఎదుగుతుంటే అస్సలు ఓర్చుకోలేరు. వాళ్ళ పరిస్థితి అలానే ఉంటుంది. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? నీ సాయి అనుగ్రహం నీకు నిండుగా ఉందమ్మా. నీ సాయి అంటే నీ సాయి యొక్క అనుగ్రహం నిండుగా ఉంది. ఏం కావాలో, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో చెప్పు. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నారు. ఈ లోకం సమస్తం అంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు నీకు అండగా తోడుగా నిలబడినప్పుడు నీకు దిగులెందుకు చెప్పు? ఎవరు ఎన్ని మాయలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా అసలు నీకు ఏవి కూడా అంటవు తల్లి. నీ దరిదాపుల్లో కూడా నేను రానివ్వను. నీ కుటుంబం చిన్న భిన్నమైనా సరే అది చూసి సంతోషపడే వాళ్ళు నీ చుట్టూ ఉంటారు. అలా ఏమీ కూడా అవ్వదు, భయపడ తల్లి. నీ కుటుంబం నువ్వు కోరుకున్నట్లుగానే సంతోషంగా ఉంటుంది. నీ బంధంతో నువ్వు అనుకూలంగా ఉంటావు తల్లి. బంధానికి మంచిగా అదృష్టం కలిసి వచ్చి మీరందరూ కూడా చాలా అన్యోన్యంగా హాయిగా ఉంటారు. నేను చెప్తున్నాను కదా, నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. నీ బంధానికి మంచి ఆదాయం కలిగి వ్యాపారం అనేది మంచిగా అభివృద్ధి చెంది సుఖశాంతులతో సంతోషంగా ఉంటారు. అందులో ఎలాంటి మార్పు అనేది ఉండదు తల్లి. బాబా మీరు ఇలానే చెప్తున్నారు కానీ మార్పు ఉండడం లేదని అంటున్నావా? దిగులు పడొద్దమ్మా. ఏవి కూడా రాబోయే రోజులు ఎలా ఉన్నా సరే ఇకపై నీకు భర్తకు అదృష్టం కలిసి వస్తుంది తల్లి. నువ్వు ఎప్పుడు కూడా నీ యొక్క మంచితనం, అలాగే నువ్వు చేసే దైవారాధన అన్నీ కూడా నీ బంధానికి అదృష్టాన్ని కల్పించేలా చేస్తాయి. ఇక్కడ నువ్వు చేసే సహాయానికి ఏది కూడా వృధా కాదమ్మా. చిన్న మంత్రమైనా సరే, చిన్న సాయం అంటే ఎప్పుడైనా సరే సాయి అని నువ్వు పిలిచి ఒక్క మాట అయినా సరే, ఏదైనా సరే నేను ప్రేమగా అంటే నేను నీ గురించి స్వీకరిస్తాను తల్లి. ఎప్పుడు కూడా నిన్ను కష్టాలే అనుభవించాను, ఎక్కువగా మోసపోతున్నాను అనుకుంటున్నావా? నేను మాత్రం అందరితో మంచిగా ఉంటున్నాను బాబా, అందరూ నన్ను చెడుగా అనుకుంటున్నారన్న భావన నీ మనసులో ఉండిపోయింది కదా. అదే నిజం కాదమ్మా. నీ చెడు కోరుకునే వాళ్ళు ఉన్నారు, మంచి కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు తల్లి. నన్ను నమ్ము, నీ నమ్మకం తప్పకుండా నిజమవుతుంది. మంచిగా ఉన్నావు కాబట్టి తప్పకుండా నువ్వు ఎప్పుడైనా సరే మంచి స్థాయిలో ఉంటావు. తలెత్తుకుని బ్రతికేలా నీ నమ్మకం నెరవేరాలని నేను చేస్తాను తల్లి. నీ మనసులో కోరిక ఖచ్చితంగా తీరుతుంది. నీకైన కోరిక నీ చేతుల్లో అంటే నీ చేతుల్లో పెట్టే బాధ్యత నాది, తండ్రిగా నాదే తల్లి. భయపడద్దు తల్లి. నీ శత్రువులందరినీ కూడా నేను ఎలా చేస్తానో చూడు. వాళ్ళందరి ఆట నేను కట్టిస్తానమ్మా. హాయిగా సంతోషంగా ఉండు. నీ తండ్రి ఎల్లవేళ కూడా నీకు తోడుగా ఉన్నంత వరకు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన పని అస్సలు లేదు. దేనికి కూడా కంగారు పడకు తల్లి. హాయిగా ప్రశాంతంగా ఉండు. మీ బాబా ప్రతిరోజు కూడా పంపే సందేశాలన్నిటి కూడా ఒక్కసారి గమనించు, ఒక్కసారి తలుచుకో చాలు. నీ చుట్టూ ఏం జరుగుతుంది, నీ బాబా ఎందుకు ఇంతలా చెప్తున్నారో అన్నీ కూడా నీకు స్పష్టంగా అర్థమవుతాయి.
ఇక నువ్వు భయపడాల్సిన పని లేదు. నీ శత్రువులతో అలాగే నీ యొక్క ఎవరైనా సరే ఎలాంటి నీ తోటి వారితో ఎలా ఉండాలో నీకు అర్థమైంది కదా. ఎందుకమ్మా ఇంకా దిగులు? అంతా నేను చూసుకుంటాను కదా, ధైర్యంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.